हो ॐ सनातनधर्मपोषः भक्तहृदयमन्दिरे सर्वसङ्गपरित्यागः प्रेमदेवाय ते नमः బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వాములు వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ ఈ విధముగా నైమిషారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి ఓ దీనబాంధవ వేద వేద వ్యాసుడవనే అద్వితీయుడవనే సూర్య చంద్రులే నేత్రములుగా గలవాడవనే సర్వంతర్యామివనే బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని నిత్తుడవనే నిరాకారుడవని సర్వజనులచే స్థుపి స్తుతింపబడుచున్న ఓ మాధవ నీకివే మా హృదయపూర్వక నమస్కారములు సకల ప్రాణికోటికి ఆధార ఓ నందనందన మా స్వాగతమును స్వీకరింపుము నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి ఓ దయామయ మేమీ సంసార బంధము నుండి బయటపడలేకుంటేమే మమ్ముద్ధరింపుము మానవుడు ఎన్ని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడు అగుదువు ఓ గజేంద్రరక్షక ఉపేంద్ర శ్రీధర ఋషికేశ నన్ను కాపాడము అని మైమరిచి స్తోత్రము చేయగా శ్రీహరి నవ్వి నానసిద్ధ నీ స్తోత్రవచనమునకు నేనంతయు సంతశించి తిని నీకిష్టమునిచ్చిన నీకిష్టముచ్చిన వరమును కోరుకునము అని పలికెను అంత జ్ఞానసిద్ధుడు ప్రద్యుమ్న నేను ఈ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్టమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను కనుక నీ పాద పద్మములపై నా ధ్యానముండునటులా అనుగ్రహింపు మరి ఏది నాకక్కరలేదు అని వేడుకొనెను అంత శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధుడా నీ కోరిక ప్రకార మటులనే వరమిచ్చితిని అదియునగాక మరొక వరము కూడా కోరుకునము ఇచ్చేదను ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు అట్టివారుల పాపములు పోవుటకై ఒక వ్రతము కల్పించుచున్నాను ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును సావధానుడవై ఆలకింపము నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రమున శేషశయ్యపై పౌలింతును తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము ఈ వ్రతము చేయువారలకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు ఈ చాతుర్మాసములందు వ్రతములు చేయనివారు నరక కూపమున బడుదురు ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును దీని మాహాత్యమును తెలిసియుడియో వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు గలుగును వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు దీనికి నియమితముగా శుద్ధ దశమి మొదలు శ్రావణ శ్రావణశుద్ధ దశమి మొదలు పెరుగును భాత్రపద శుద్ధ దశమి మొదలు పాలును ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయును నాయందు భక్తి గలవారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రవ్యాజమున సేనింతును ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసందలయందు శ్రద్ధలో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాల సముద్రమున కేగి శేషపానుపు మీద పవ్వలించెను వశిష్ఠుడు జనక మహారాజుతో రాజా ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మాహాత్యమును ఉపదేశించెను ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేశెను నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు అన్ని జాతుల వారును చేయవచ్చును శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమాచరించి ధన్యులై వైకుంఠమున కరిగిరి ఏ కోనవ వింశాధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము ओ सहना सहनौपुन सहवीय गहे तेजस्वनावीतमस्तुमा विषावे शांति शांति शांति